బాస్ ఫేమ్ ఇమ్మాన్యుయేల్ తన నవ్వులతో, తన కామెడీ టైమింగ్తో ప్రేక్షకుల మనసు గెలుచుకున్న ఈ యువకుడు ఇప్పుడు మరోసారి అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాడు. కారణం ఏమిటంటే ఒక ప్రత్యేకమైన వ్యక్తి తన జీవితంలోకి వచ్చినట్లు ఇమ్మాన్యుయేల్ ఇమ్మాన్యుయేల్ త్వరలో శుభవార్త చెబుతున్నాడు. Bigg Boss Telugu nine హౌస్లో అడుగుపెట్టిన ఇమ్మాన్యుయేల్ ఆ సీజన్లో అత్యధికంగా చర్చలో నిలిచిన కంటెస్టెంట్లో ఒకరు ఇమ్మాన్యుయేల్. మాట్లాడే తీరు, నవ్వించే పంచులు, పక్కా ఎంటర్టైనర్గా ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్నాడు మన ఇమ్మాన్యుయేల్. టాప్ ఫైవ్ ప్రయాణం వరకు, చివరి పోరాటం వరకు, సీజన్ ముగిసిన తర్వాత కూడా ఇమ్మాన్యుయేల్ పేరు మ్రోగుతూనే ఉంది. ఎందుకంటే అతను ఇచ్చిన ఎంటర్టైన్మెంట్ అలాంటిది. ప్రేక్షకుల మనసులు ప్రేక్షకుల హృదయాల్లో ఇమ్మాన్యుయేల్ నిలిచిపోయాడు. ఇటీవల ఇమ్మాన్యుయేల్ తన ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ షేర్ చేశాడు. తోడుగా ఒక అమ్మాయి కనిపించింది. కానీ ముఖం పూర్తిగా బయట పెట్టలేదు. ఆమె ముఖం కనిపించలేదు. ఆమె ఎవరు? స్నేహితురాలా లేదా నిజంగా ప్రియురాలా? ఇదే ప్రశ్న ఇప్పుడు సోషల్ మీడియాలో దుమారం రేపుతుంది. పోస్ట్ బయటకు వచ్చిందంటే చాలు కామెంట్ల సెక్షన్లో అభిమానులు ప్రశ్నల వరదలు వేస్తూనే ఉంటారు. అన్నా ఇది లవర్ కదా? మ్యారేజ్ ఎప్పుడు? డేట్ చెప్పన్నా? శుభవార్త ఎప్పుడు? ఇమ్మాన్యుయేల్ మాత్రం ఏం చెప్పాలన్నా టైం వచ్చాకే చెప్తా అన్నట్లు సైలెంట్గా ఉంటున్నాడు. ఈ నిశ్శబ్దమే అభిమానుల్లో ఆసక్తి మరింత పెంచింది. బిగ్ బాస్ తర్వాత చాలా మంది కంటెస్టెంట్లు లైఫ్లో కొత్త స్టెప్లు వేస్తున్నారు. అందుకే అభిమానులు ఇమ్మాన్యుయేల్ని కూడా అదే దారిలో ఊహిస్తున్నారు. త్వరలో గుడ్ న్యూస్ వస్తుందా? ఇదే ఇప్పుడు ప్రధాన చర్చ. అయితే ఇమ్మాన్యుయేల్ మాత్రం ఇప్పటికీ అధికారికంగా ఏమీ ప్రకటించలేదు. కాబట్టి ఇది ఫ్యాన్స్ అంచనాల వరకే పరిమితం. ఆ అమ్మాయి ఎవరో ఇంకా స్పష్టత లేకపోయినా గతం అన్ని వివరాలు సోషల్ మీడియాలో డిటెక్టివ్ స్టైల్లో వెతుకుతున్న అభిమానులు. కొంతమంది ఆమె పర్సనల్ ఫ్రెండ్ అనుకుంటున్నారు. కొంతమంది అయితే లవ్ కన్ఫర్మ్ అంటూ డిక్లేర్ చేసేసుకుంటున్నారు. అయితే ఇమ్మాన్యుయేల్ ఇప్పటి వరకు ఒక్క మాట కూడా క్లియర్గా చెప్పలేదు. కేవలం ఫోటో పోస్ట్ చేసి ప్రేక్షకులను సస్పెన్స్లో వదిలేశాడు. అంచనాలు పెరుగుతున్నాయి. అభిమానుల ప్రశ్నలు పెరుగుతున్నాయి. కానీ సమాధానం మాత్రం ఇమ్మాన్యుయేల్ హృదయంలో లాక్ అయిపోయింది. ఇమ్మాన్యుయేల్ జీవితంలో కొత్త అధ్యాయం మొదలయ్యిందా? త్వరలో శుభవార్త వినిపిస్తుందా? ఇది కేవలం ఒక సోషల్ మీడియా సర్ప్రైజ్ మాత్రమేనా? ఇతర వివరాలు బయటకు వచ్చే వరకు అభిమానుల్లో ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది. అది మీకు ఇమ్మాన్యుయేల్ లవ్ స్టోరీ అది నిజంగానే? అయితే ఇమ్మాన్యుయేల్ తన లవర్ గురించి చెప్పమంటే టైం వచ్చినప్పుడే చెప్తా అని చెప్పి దానిని పొడిగిస్తున్నాడు అనమాట. ఇమ్మాన్యుయేల్ అయితే తన లవర్ ఉంటే తను చెప్తే బాగుంటుంది. ఎందుకంటే చాలామంది తన అభిమానులు అయితే ఆసక్తితో ఉన్నారు, ఇమ్మాన్యుయేల్ లవర్ ఎలా ఉంటుంది, ఎవరు ఎవరు అని చాలా సస్పెన్స్గా చాలా ఎంతో వేచి చూస్తున్నారనమాట. ఇమ్మాన్యుయేల్ లవరు ఎవరు, ఏంటి, ఏం, వాళ్ళ లవ్ స్టోరీ ఎలా స్టార్ట్ అయింది, వాళ్ళు ఎక్కడ మీట్ అయ్యారు, వాళ్ళ లవ్ స్టోరీ తెలుసుకోవాలని ప్రేక్షకులకైతే చాలా ఆరాటం అయితే కలుగుతుంది. ఎందుకంటే ఇమ్మాన్యుయేల్ ఇమ్మాన్యుయేల్ అంటే చాలామందికి ఇంట్రెస్ట్ పెరిగిపోయింది అనమాట. తను ఆడిన బిగ్ బాస్లో, బిగ్ బాస్ సీజన్ నైన్ తెలుగులో తను ఆడిన ఆటలు, తన మాట్లాడిన తన కామెడీ అనేది చాలామంది ప్రేక్షకులకైతే చాలా బాగా నచ్చింది. ఇమ్మాన్యుయేల్ అంటే ఒక ఎమోషన్, ఒక మంచి ఎంటర్టైన్మెంట్, ఒక మంచి వ్యక్తి అని చెప్పేసి చాలామందికి ఉందన్నమాట. ఇమ్మాన్యుయేల్ అయితే తన లవర్ గురించి తెలుసుకోవాలని ఇంకా ఆసక్తిగా ప్రేక్షకులకైతే పెరిగిపోయింది. ఆ ఇమ్మాన్యుయేల్ తన లవ్ మ్యాటర్ ఎప్పుడు మరి చెప్తాడో తెలియదు. మరి ఇమ్మాన్యుయేల్ అయితే ఈ లవ్ మ్యాటర్ అయితే పొడిగించకుండా తొందరగా సమాధానం ఇస్తే ప్రేక్షకులు చాలా సంతోషపడతారు.